మండలం చింతకుంట గ్రామంలో నాగూర్ ఖాదర్వల్లి ఉరుసు మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయల దాత కీర్తిశేషులు కొత్త పకీరువాన్ల లాలు సాబ్ కుమారులు కొత్త పకీరువాన్ల షరీఫ్ గారు, కె మహబూబ్ బాషా గారి చేతుల మీదుగా ఆ యొక్క నలభై వేల రూపాయలు బహుమతి అందజేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. నేను చెప్తాలే ఇటే ఇవ్వు. ఒకసారి గట్టిగా మరి చప్పట్లు అందరూ కూడా గట్టిగా చప్పట్లు కూడా అందరూ గట్టిగా చప్పట్లు. Thank you. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయల దాత కొత్త పక్కీరు వాళ్ళ మహబూబ్ అలీ కుమారుడు చాందు బాషా గారు చాందు గారి చేతుల మీద అందజేస్తారు. గట్టిగా చెప్పండి మరి. మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పొద్దురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల నూట డెబ్బై మూడు అడుగుల పదకొండు అంగుళాల దూరం లాగి మూడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు కోగటం వీరారెడ్డి గారు, గౌరవ చింతకుంట సర్పంచ్ కమిటీ వారి చేతుల మీద అందజేస్తున్నారు. సరే మరి గట్టిగా చప్పట్లండి, గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగో బహుమతి పదివేల రూపాయల దత పర్లపాటి కదీర్ కుమారుడు నూర్ బాషా గారు, సుబహాన్ గారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి గట్టిగా చెప్పండి మరి, గట్టిగా చెప్పండి. ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని తుమ్మల నారాయణ రెడ్డి గారు, తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగు వేల ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల దూరం ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల దాత కందుకూరి అబ్దుల్ ఖాదర్ వల్లి కుమారుడు చాందు బాషా గారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
క్లాప్స్ ఒకసారి మరి గట్టిగా చప్పట్లు కూడా అందరూ. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని దిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ తలారి రామాంజనేయులు గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం వారు నాలుగు వేల అడుగుల దూరాన్ని ఆరో బహుమతి కైవసం చేస్తున్నారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల దాత తప్పెట వెంకట శివప్రసాద్ గారు, చీపాడు సర్పంచ్ వారి చేతుల మీదుగా అందజేయవలసిన ఆహ్వానిస్తున్నాం. సరే గట్టిగా చప్పట్లు మరి. ఏడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వారు ఏడో బహుమతి మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది అడుగుల దూరంలో ఏడో బహుమతి సాధించారు. ఏడో బహుమతి మూడు వేల రూపాయలు కీర్తి శేషులు డేగాని పెద్ద చెన్నయ్య కుమారుడు కేశవ గారు. ఎనిమిదవ బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం వారు మూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క ఎనిమిదో బహుమతి రెండు వేల రూపాయల దాత అంగడి సాహెబ్ పీర్ కుమారుడు అంగడి హనీఫ్ గారి చేతుల మీద అందజేస్తాం. సార్ గట్టిగా చెప్పండి మరి. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ స్థాయి విభాగంలో మొదటి బహుమతి పెరుగు వీరేంద్ర గారు ఇమాం గారి చేతుల మీద ఐదు వేల రూపాయలు ఐదు లక్షల రూపాయలు అందజేయవలసిన ఆహ్వానిస్తున్నామండి. పెరుగు వీరేంద్ర గారు, ఏడయ్యా స్వామి, రాయా స్వామి. ఐదు వేల రూపాయలు ఐదు లక్షలంటే మళ్ళా అడిగారు అందరూ. లేకుంటే సరే గట్టిగా చప్పట్లు మరి, గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి బాలసుబ్బయ్య గారు, నాగూర్ కాదర్వల్లి స్వామి వారి కమిటీ చేతుల మీద అందజేయవలసిన ఆహ్వానిస్తున్నామండి. బాలసుబ్బయ్య గారు క్లాస్ అంటే సరే గట్టిగా చప్పట్లు మరి. మూడో బహుమతి అంగడి మహబూబల్లి గారు ఇమాం గారి చేతుల మీదుగా మూడు వేల రూపాయలు అందజేయాలండి. అంగడి మహబూబల్లి ఎవరయ్యా యజమాని? కావాలంటే త్వర త్వరగా లేట్ చేయొద్దు. ఇదిగో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి.
చేతులు పట్టుకోర్రి.
నాలుగో బహుమతి మునయ్య గారు, మునయ్య మునయ్య గారు, కడప షరీఫ్ కుమారుడు సమీర్ గారు.
మంచిగా ఉన్నాయి ఎద్దులు. ఎన్నేళ్ళ ముచ్చట.
మునయ్య గారు కడప షరీఫ్ కుమార్ సమీర్ గారి చేతుల మీదుగా రెండు వేల రూపాయలు. క్లాస్ ఒకసారి గట్టిగా చప్పట్లు. ఐదవ బహుమతి సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఇమాం గారి చేతుల మీద వెయ్యి రూపాయలు అందజేయాల. సుబ్బయ్య గారు రావాలా. క్లాప్స్ అండి, క్లాప్స్ అండి, క్లాప్స్. ఆరవ స్థానం కె మాబాషా గారు కమిటీ వారి చేతుల మీదుగా బకెట్లు అందిస్తున్నారు. కె మాబాషా, కె బాషా, కె మాబాషా గారు లేరా? కె షరీఫ్ గారు ఉన్నోళ్ళు రండి, ఉన్నోళ్ళు రండి. ఏమయ్య స్వామి కె మాబాషా గారు ఇదేనా? ఏం కమిటీ వారి చేతుల మీద అందజేస్తున్నారు. కె షరీఫ్ గారు, షరీఫ్ షరీఫ్ గారు లేడా? కె షరీఫ్ జబీబుల్లా గారు, జబీబుల్లా, ఆ జబీబుల్లా ఏం బగిడి తండ్రి అవుతండ్రే? ఆ అన్ని వేసుకొని పోతా బండి తెట.